హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. భోంచేద్దామని అయితే కూర్చున్నా నేను. ఇక చూడండి, పొద్దున పప్పు అయితే చేశాను, టమాటా పప్పు. మరి వేడివేడి అన్నంలో టమాటా పప్పు వేసుకొని, అలాగే మనం పట్టిన పచ్చడి మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి అయితే వేసుకొని లైట్గా నెయ్యి వేసుకుంటే అస్సలు అద్దరిపోయే స్మెల్ వస్తుంది. అసలు పప్పు మామిడికాయ పచ్చడి అందులోకి అసలు కాంబినేషన్ సూపర్గా ఉండిద్ది అనమాట. ఎంతమందికి ఇష్టమో ఇలాగా ఈ ఫుడ్ అనేది కామెంట్ అయితే చేయండి. చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉండేది అనమాట. మంచి స్మెల్. నెయ్యి అయితే కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. ఎక్కువగా చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారండి పప్పు వండిన రోజు ఇంట్లో అయితే వాళ్ళకు ఒక పండగలాగా అనిపించిద్ది. చాలామందికి తెలిసే ఉండిద్ది చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారని. చూడండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట పప్పు మామిడికాయ పచ్చడి. సూపర్గా ఉందన్నమాట, చాలా టేస్టీగా ఉంది.
కొమ్ముగురు నాయకుడు అన్నారంట.